మనం స్వీట్స్ తయారు చేసుకోవాలంటే పంచదారనే ఎక్కువగా వాడుతుంటాం కొన్ని సందర్భాల్లో తక్కువగా బెల్లాన్ని వాడుతుంటాం మరి పంచదార వల్ల దంతాల పుచ్చటం బెల్లం వల్ల కూడా పళ్ళు పుచ్చుతాయి చిగుళ్ళు ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తుంది నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు పొట్టాపురేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ అవుతాయి బాడీలో ఇమ్యూనిటీని తగ్గించటానికి బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ బాగా పెరగటానికి పంచదారులు బెల్లాలు ఎక్కువ కారణమవుతూ ఉంటాయి కాబట్టి నేను తీపి కొరకు మనం పంచదార బెల్లాన్నే వాడాలని అందరం అలవాటు పడి వాడుతున్నాం పండు ఖర్జూరం పేస్ట్ నేను ఎప్పుడూ వంటల్లో వాడుకోమంట కానీ ఖర్జూరం పొడి కూడా వాడకూడదని నాకు ఆలోచన వచ్చి ఎండుకర్జూరాలని కాస్త ఎండపెట్టి ముక్కలు కొట్టి బండపెట్టి గింజలు తీసి ఆ ముక్కల్ని మిక్సీ వేసి జల్లించి మళ్ళా ఎండబెట్టి మళ్ళా జల్లించేట్ల గంధ పొడిలాగా ఎండు ఖర్జూరం పొడి తయారు చేసేసి స్వీట్లకి పాలకి జ్యూసులకి అన్నిట్లోనూ ఫ్రూట్ సాలడ్లోనూ పాయసాలలోనూ అన్నిట్లో ఎండు ఖర్జూరం పొడి వాడటం ట్రై చేశాను బ్రహ్మాండంగా వస్తున్నాయి ఆ ఎండు ఖర్జూరం పొడి అండి అసలు సంవత్సరమైనా పురుగు పడదో చెడిపోదో ఫ్రిడ్జ్లో కాదని పెట్టినా ఈ గుణం లేదు దీనికి చక్కగా నిలవ ఉంటుంది పంచదార బెల్లాన్ని మానేసి దానికి ఆల్టర్నేటివ్గా మనం ఇలాంటి ఎండు ఖర్జూరం పొడిని ఇంట్లో అన్నిట్లో వాడుకుంటే ఫ్యామిలీ అంతటికీ చక్కటి లాభం కాబట్టి అలాంటి ఎండు కర్జూరం పొడిని ఆల్టర్నేటివ్ బెస్ట్ స్వీట్గా మనందరం మనందరం వాడుకుంటే బాగుంటుంది